హాయ్ అండి, అందరికీ నమస్కారం. Chirutha TV న్యూస్కు స్వాగతం అండి. ప్రస్తుతము కేంద్ర సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ తెలియజేయడం అంటూ జరిగిందండి. విదేశాల నుంచి వెళ్ళి ఎంత మేరకు బంగారము స్వదేశానికి, మన ఇండియాకి తీసుకొని రావచ్చు అనే దాని మీద ఈరోజైతే వీడియోలో మాట్లాడుకుందాము. ఇది అమలులోకి అయితే కేంద్రం తీసుకొని రావడం అంటూ జరిగిందండి. బ్యాగేజీ నిబంధనలు 2026 ప్రకారం అమలులోకి రావడం అంటూ జరిగింది. విదేశాల నుండి పసిడి ఆభరణాలు తెచ్చుకునేందుకు గరిష్ట పరిమితి ఎంత అనే దాని గురించి ఇప్పుడు మనము కొత్తగా ఈ నిబంధనలు అయితే రావడం అంటూ జరిగింది. అయితే విమానము లేదా సముద్ర మార్గాల ద్వారానైతే మన ఇండియాకి చేరుకోవడానికి ఒక ప్రయాణికులు ఈ విధంగా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కదా. పురుషులకు వచ్చేసి 20 గ్రాముల దాకా బంగారం అయితే తీసుకొని రావచ్చు. అలాగే మహిళలకు వచ్చేసి 40 గ్రాముల దాకా బంగారాన్ని తీసుకుని రావడానికి అవకాశాలను అయితే కల్పించిందండి. ఇప్పుడు ఈ బంగారు ఆభరణాలకు ఎటువంటి సుంకం అయితే లేకుండా తీసుకొచ్చే వెసులుబాటును కల్పించింది. అయితే వీరు ఏడాదికి పైగా విదేశాల్లో నివసిస్తూ తిరిగి వస్తున్నవారు లేదా భారత సంతతి పర్యాటకులైనా కావచ్చు. ఎలా అయినా పర్వాలేదు, అక్కడ విదేశాల్లో నివసిస్తున్న వారు కావచ్చు, లేకుంటే భారత సంతతికి చెందిన వారైనా కావచ్చు. అలాంటి సందర్భాల్లో ఆభరణాలు ఖచ్చితంగా వ్యక్తిగత అవసరాల కోసము తీసుకొని వచ్చే విధంగా ఉండాలి. ఏమాత్రము కూడా దాన్ని ముడి సరుకు అంటే కడ్డీల రూపంలో కానీ బిస్కెట్ల రూపంలో కానీ తీసుకొచ్చే అవకాశం అయితే లేదనేది ఇక్కడ కేంద్ర సర్కార్ అయితే తెలియజేయడం అంటూ జరిగింది. గతంలో పురుషులకు 50,000, 1,00,000 రూపాయల వరకు మహిళలకు ఉండేది. ఇంత మేరకు ఇన్ని రూపాయల వరకు తెచ్చుకునే విధంగానైతే ఉండేదండి బంగారం ఇదివరకు. ఇప్పుడైతే అది ఖచ్చితంగా పెరిగింది. ఇది ఒక గుడ్ న్యూసే. 2016 నిబంధనలకు అనుగుణంగా అప్పుడు 1,00,000 రూపాయల మేరకు కావలసిన బంగారము మహిళలకు తెచ్చుకునే వెసులుబాటు ఉండేది. 50,000 రూపాయల బంగారం వరకు తెచ్చుకునే అవకాశం పురుషులకు ఉండేది. అది ఇప్పుడైతే కొత్త నిబంధన ప్రకారము ఇప్పుడైతే ఈ విధంగా అమల్లోకి రావడం అంటూ జరిగింది. కేంద్రం నుంచి వెళ్ళి వస్తున్న పరోక్ష పన్నులు కానీ కస్టమ్స్ బోర్డు సిబిఐసి సోమవారం నాడైతే తెలియజేసిందండి. ఈ ప్రకారము తీసుకొచ్చే నిబంధనను ఈ నెల 2వ తారీఖు నుంచి అమలులోకి రావడం అంటూ జరిగిందండి. విదేశాల నుంచి తిరిగి వచ్చే భారతీయ నివాసితులైనా కానీ, విదేశాల్లో స్థిరపడిన భారత సంతతి పర్యాటకులు లేదా పర్యాటక వీసా కాకుండా ఇతర వీసాలపైన కూడా వచ్చే విదేశీయులు కానీ తమ వెంట తీసుకువచ్చే 75,000 విలువైన వస్తువులపైన కూడా కస్టమ్స్ సుంకము డ్యూటీ మినహాయింపు ఇవ్వడం అంటూ జరిగింది. ఇక్కడ కూడా అయితే గతంలో ఈ పరిమితి 50,000 రూపాయలకు ఉండే, ఇకపై దాన్ని 75,000 రూపాయలకు మినహాయింపుగా కస్టమ్స్ సుంకం చెల్లించకుండానే ఇక్కడకు తీసుకువచ్చే అవకాశాన్ని కూడా కల్పించడం అంటూ జరిగింది. 2 ఏళ్ల లోపు వయసున్న పిల్లలకు ఈ మినహాయింపు వర్తించదు, అదే గుర్తుంచుకోండి. 2 ఏళ్ల లోపు పిల్లలకైతే ఇది వర్తించదట. అలాగే ఇప్పుడు పడవల ద్వారా కానీ విమానాల ద్వారా కానీ వచ్చే విదేశీయులు ఎవరైతే ఉంటారో పర్యాటకులు, దేశానికి వచ్చే పర్యాటకులు 25,000 విలువైన కొత్త వస్తువులను సుంకం లేకుండా కూడా తీసుకొని రావచ్చట. సుంకం ఎటువంటి 25,000 దాకా విలువ కలిగిన వస్తువులు ఏమైనా ఉన్నా సుంకం చెల్లించకుండా తీసుకొచ్చే వెసులుబాటు కూడా ఇందులో కల్పించడం అంటూ జరిగింది. అయితే భూగర్భ మార్గము, రోడ్డు లేదా రైలు మార్గాల ద్వారా వచ్చే ప్రయాణికులకు వారి వ్యక్తిగత అవసరాలకు వాడే వస్తువులపైన మినహాయింపు ఇవ్వడం అంటూ జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులు కూడా ఇందులో పేర్కొనడం అంటూ జరిగింది. 18 సంవత్సరాల పైబడిన వారికి, అంతకంటే ఎక్కువ వయసున్న వారికి, అలాంటి ప్రయాణికులు విమాన సిబ్బంది కాకుండా ఇతరులు ప్రయాణికులు మాత్రమే అదనంగా ఒక కొత్తగా ల్యాప్టాప్లు కానీ మరే ఇతర ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులు కానీ సుంకం లేకుండా తెచ్చుకునే వెసులుబాటును కూడా ఇక్కడ కల్పించడం అంటూ జరిగింది. ఇది లగేజీలో తీసుకురావచ్చు. ప్రయాణంలో వ్యక్తిగత అవసరాల కోసం తెచ్చుకునే పాత వస్తువులపై దుస్తులు, ఇతర పరికరాలు ఎలాంటి వాటిపైన ఎలాంటి సుంకము లేదని కూడా ఇక్కడ పేర్కొనడం అంటూ జరిగింది. అలాగే శాశ్వతంగా తిరిగి వస్తుంటే, ఒకవేళ మన దేశం వారై ఉండి విదేశంలో కొన్ని సంవత్సరాలు నివసించి ఇక వాళ్ళు అక్కడ ఉండలేక మళ్ళా స్వదేశానికి తిరిగి వస్తున్న వారికి కానీ ఉద్యోగరీత్యా లేదా ఇతర కారణాల చేత విదేశాల్లో ఉండి ఇప్పుడు శాశ్వతంగా మళ్ళా భారతదేశంలో స్థిరపడడానికి వస్తున్న వారికి నివాస కాలం ఆధారంగా గృహోపకరణాలపై ప్రత్యేక మినహాయింపులు కూడా ఇక్కడ ఇవ్వడం అంటూ జరిగింది. దాదాపు 3 నుంచి 12 నెలలు నివాసము విదేశంలో ఉన్నవారు వారికి 1,50,000 విలువ కలిగిన గృహోపకరణాల వస్తువులు, అలాగే గత 2 ఏళ్లలో ఏడాది పాటు విదేశాల్లో ఉన్న వారు 3 లక్షల విలువైన వస్తువులను కూడా తీసుకురావచ్చు. అలాగే కనీసం 2 ఏళ్ళు విదేశాల్లో ఉండి తిరిగి వచ్చేవారు గరిష్టంగా 7.50 లక్షల విలువైన వస్తువులను కూడా సుంకం లేకుండా తీసుకురావచ్చనేది ఇక్కడ కేంద్ర ప్రభుత్వము తెలియజేయడం అంటూ జరిగిందండి. కేంద్ర ప్రభుత్వము కొత్తగా ఈ బ్యాడీ నిబంధనను అమల్లోకి తీసుకొని వచ్చిందండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే మహిళలకు కానీ పురుషులకు కానీ విదేశాల నుంచి వెళ్ళి వచ్చేవారికి ఇది మంచి గుడ్ న్యూస్ అనేది ఇక్కడ మనకు పేర్కొనడం అంటూ జరిగింది. అదండి విషయం. ఇంకా మరి ఒక్క కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతకంటే ముందుగా లాస్ట్ దాకా చూసినందుకు వీడియోను మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే వీడియో చూడండి. ఓకే.